సార్ హ్యాండ్ కేసు అట్లా నంబర్ ఆఫ్ కేసస్ సో సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్ నిస్సృతయవాణీ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం చాపాం అనిమాది విరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే మనకి చూడండి పితృపక్షాలలో పితృదేవతా సంబంధంగా చేస్తూ ఉంటాం అదేవిధంగా రాహువు గనక మీనరాశిలో కానీ అదేవిధంగా ధనస్సు రాశిలో కానీ సంచరించేటప్పుడు ముఖ్యంగా దేశ ప్రజలందరూ కూడా పితృదేవత సంబంధించింది చేసుకోవాలి గుర్తుపెట్టుకోండి అది ఒక్కొక్క లగ్నం బట్టి ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క రోజు చేసుకుంటే మరింత పొంచి ఫలితాలు ఉంటాయి నాకు లగ్నము రాశి తెలియదు అనుకునేటువంటి వారు ఏం చేసుకోవాలి అసలు ఏ విధాలుగా చేసుకోవాలి ఏ ఏ రాశి వారు ఏం చేసుకోవాలి అనేది మనం ఒక్కొక్క రాశి పరంగా రాశి తెలుస్తే రాశి లగ్నం తెలుస్తే లగ్నం పరంగా ఏ రోజు ఎటువంటిది దానం ఇస్తే మంచిది ఎటువంటి ప్రక్రియ చేసుకుంటే మంచిది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ పితృదేవత సంబంధించినటువంటిది ఏదైతే ఉందో మీరు చేయవలసిందే ముఖ్యంగా నువ్వులు దానంగా ఇస్తుండాలి అలాగే ఈ రాహు పంచమంలోనే కేతువు లాభంలో ఉన్నందుకు మీకు కలిగే ఫలితాలు ఏమిటి అంటే ముఖ్యంగా గర్భవతులు కాస్త జాగ్రత్తగా ఉండాలి వృచ్చికం వారు వృచ్చికం వారికి ప్రధానంగా ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే రాజకీయంగా బాగా కలిసి వస్తుంది స్కార్పియో వాళ్ళకి పంచమ రాహు వల్ల అండ్ అలాగే కేతువు ఎప్పుడైతే లాభస్థానంలో ఉన్నారో ఈ కేతు లాభంలో ఉండడం అనేటువంటిది ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే కేతు లాభస్థితి గమనించండి వ్యాపార సంబంధించిన విషయంలో కొన్ని అనుకోని స్థితి అంటే రాహుకేతులు ఎలా ఉంటాయంటే రివర్స్ ప్లానెట్స్ ఛాయాగ్రహాలు రివర్స్లో తిరిగేటువంటి వక్రగ్రహాలు అంటూ ఉంటారు మనం ఒకటి ఊహిస్తే ఇంకొకటి జరుగుతూ ఉంటాయి కాబట్టి అది చాలా అరుదుగా జరిగేటువంటి విషయాలు రాహుకేతుల్లోనే జరుగుతూ ఉంటుంది కావున లాభం ఇస్తున్నట్టే ఆపుతుంటూ మళ్ళీ ఇంకా ఆగిపోయింది ఇంకేమొస్తుంది అనుకునేసరికి లాభం రావడం ఇట్లాంటి జరుగుతుంది మన లైఫ్లో చూడండి ఒక్కోసారి మై ఇంకేంటి బాగా లాభాలు వస్తున్నాయి అనేసరికి టాక్ టక్కన ఆగుతుంది అయ్యో మొత్తం ఆగిపోయి ఇంకేం వస్తాయి అనుకునేసరికి టక్కన రిలీజ్ అవుతూ ఉంటుంది అంటే ఛాయాగ్రహాల మహిమ అలా ఉంటుంది అలాగే మీరు వీలైనంత మటుకు శనివారాలు నువ్వులు దానంగా ఇవ్వడము నూనె దానంగా ఇవ్వడము గొడుగులు చెప్పులు పితృదేవత ప్రీత్యర్థం అనివ్వండి అలాగే గోవుకి బెల్లము తినిపించడము అదేవిధంగా ప్రధానంగా ఏంటంటే వీలైతే శనివారం ఉపవాసం ఉండడము అదేవిధంగా పేదలకి వాళ్ళకి ఏదైనా వస్త్రాలు కావచ్చు నల్లటివి లేదా నీలం రంగు వస్త్రాలు కావచ్చు దుప్పట్లు కావచ్చు ఇటువంటివి ఇస్తూ ఉంటే ఏమవుతుంది ముఖ్యంగా వృచ్చికం వారికి ఎలాగో అర్ధాష్టమి సన్నడు వస్తుంది ఈ పితృదేవతా సంబంధించి చేయడం ద్వారా ఇది ఒక మంచి ఫలితం వస్తుంది కాకపోతే ఏంటంటే పంచమంలో రాహు ఉన్నందుకు కాస్త దుర్గా ఆరాధన చేయడము మరియు కొంచెం ప్రెగ్నెన్సీ లేడీస్ కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఇప్పటి వరకు నేను చెప్పినటువంటిది ఏదైతే ఉందో పర్టికులర్గా మీకు లగ్నము తెలుసండి లేదా రాసి తెలుసండి అన్నప్పుడు మరి లగ్నము రాసి తెలియని వాళ్ళు ఏమిటి సహజంగా పితృదేవత సంబంధించినటువంటిది మన శాస్త్రాల్లో ఏంటంటే మనకు దేవత ఎంత అవసరమో పితృదేవతలు కూడా అంతే అవసరం ఇంకా ఎక్కువ అవసరం చెప్పాలంటే కాబట్టి ఈ రాహు యొక్క సంచారం మీనరాశిలో సంవత్సరంన్నర పాటు ఉంటుంది కాబట్టి ఈ పాటు కూడా ప్రతి అమావాస్యకి స్వయంపాకం ఇవ్వండి ఒకటి రెండవది మీకు స్వయంపాకం మీరు ఎక్కడో ఏదో విదేశాల్లో ఉన్నారు ఇవ్వలేకపోతున్నారు అప్పుడు ఏమిటి పరిస్థితి ఇండియాలో మీ వాళ్ళు ఉంటారుగా వాళ్ళతో మీ పేరు మీద ఇప్పించవచ్చు ఎవరైనా రెండవది ఇక మూడవది ఏమిటంటే కొంతమంది ఏమండి నేను స్వయంపాకం ఇవ్వడానికి ఇండియాలో కూడా ఎవరు లేరు ఒక్కడనే ఉన్నప్పుడు ఏమిటి నువ్వులు తీసుకొని చక్కగా పితృదేవతల కోసం వదలవచ్చు మూడవది అయితే ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్నది ఏదైతే ఉందో ఇవన్నీ ఇట్ ఈజ్ ఇలాగే జరుగుతాయా దీంట్లో ఏదైనా మార్పు ఉంటుందంటే ఒకటి గుర్తుపెట్టుకొని మీ పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది ఏదైనా ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ గోచారాల గ్రహాల యొక్క మార్పులు వచ్చినప్పుడు కాలంలో మార్పులు వస్తున్నప్పుడు మీ పుణ్యము పూర్వజన్మలో చేసిన పుణ్యము లేదా ఈ జన్మలో చేస్తున్నటువంటి పితృకార్యాలు కావచ్చు దేవతా కార్యాలు కావచ్చు కాపాడుతూ ఉంటాయి అది ఏ రకాలుగా గోసేవ చేయడం ద్వారా గోశాలకు వెళ్ళి గోవులకి ఏదైనా తినిపించడం ద్వారా ఆలయాలకి ఏదైనా చేయడం ద్వారా అంటే మీ డొనేషను మీ యొక్క సహకారము మీ యొక్క శ్రమ ఏదైనా అక్కడ పడడం ద్వారా మూడోది ఏమిటి అంటే వీటన్నిటికంటే ముఖ్యంగా అనాథ శవానికి ఏదైనా మీ వంతు సహాయం చేయడం ద్వారా తెలిసిన వాళ్ళ ఇంట్లో ఎక్కడైనా సరే గతించారు అక్కడికి వెళ్ళి మీ వంతుగా మీరు ఏదైనా సహాయం చేయడం ద్వారా ఈ యొక్క దోషం అనేటువంటిది పూర్తిగా పోతుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇవన్నీ ఒక ఎత్తు మన జన్మజాతకంలో ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితి ఒక ఎత్తు మనం జన్మించినప్పుడు లగ్నం ఏమిటి నక్షత్రం ఏమిటి ఏ గ్రహం ఎక్కడ ఉండి ఎటువంటి ఫలితాలు ఇస్తుంది మనకి ఎటువంటి అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి ఎటువంటి వాటి వల్ల మనం జీవితంలో చక్కగా మనకు కలిసి రావడం జరుగుతుంది అనేటువంటిది ప్రధానంగా కూడా తీసుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే దీంతోపాటు చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇప్పుడు ఉన్నటువంటి రాహువు కేతువు రాహువు మీనంలోని కేతువు కన్యలో ఉన్నందుకు ఈ కన్యలో ఉన్న కేతువు వల్ల అది భూతత్వ రాసవుతుంది కాబట్టి ఎవరైనా సరే ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ భూముల మీద ప్రత్యేకంగా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒక సంవత్సరంన్నర వరకు ఈ ల్యాండ్ విషయంలో ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి ఎక్కడైనా కొంచెం తగ్గుతుందేమో అనుకునేటువంటి ప్రదేశాల్లో కొంచెం చూసి ఇన్వెస్ట్మెంట్ చేయండి కేతు బికాస్ ఆఫ్ కేతు ధనస్సులో ఉన్నాడు రాహు మీనంలో ఉంటే కేతు ధనస్సులో ఉన్నాడు మరి ఈ కాంబినేషన్కి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి నిత్య జీవితంలో మనం ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందమయంగా వెళ్తుంది ఎందుకంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది ఇది అంటే మనకి శాస్త్రాల్లో చెప్పినటువంటిది కలౌ చండీ వినాయక అంటారు అంటే గణపతిని చండిని ఈ కలియుగం లో వారిని ఎంత మనం చేసుకుంటే అంత ఉపయోగం ఉంటుంది ఉదయాన్ని నిద్ర లేచిన వెంటనే గణపతిని తలుచుకోండి కాసేపు కాసేపు అమ్మవారిని కాసేపు స్కందుని తలుచుకొని నిద్ర లేవండి పాటు ఈ పాటు అంటే యాక్చువల్గా అయితే ఎప్పుడూ కూడా మనం పితృదేవతలు కూడా చేస్తూ ఉండాలి పాటు ఖచ్చితంగా మీరు చేయవలసింది ఏమిటి అంటే ఒక్కసారి ఒక్క ఐదు నిమిషాలు పది నిమిషాలు ఓం పితృదేవత ఏ నమ అనుకుంటాం వారి వారి పేరు మీద దానం చేయడం పేదవాళ్ళకి ఇచ్చినా సరే పర్వాలేదు గుర్తుపెట్టుకోండి రోడ్డు మీద బాబు తిండి లేని వాళ్ళు ఉంటారు ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు వారికి ఇవ్వండి పర్వాలేదు ఒక బట్ట ఒక అన్నం ప్యాకెట్టో ఒక నీళ్ళ బాట్లో లేదా ఒక పాల ప్యాకెట్లో ఏదైనా ఇవ్వండి ఇస్తే అది పుణ్యంగా మారి మీ యొక్క పితృదేవతలకి పితృతాయి ఇలా చేయండి ఖచ్చితంగా ఏంటంటే మనకి వేదం చెప్తుంది ఒకటే పరోపకారం పుణ్యం పరపీడనం పాపం ఇంకొకరిని ఇబ్బంది పెట్టావా అది పాపము ఒకరికి నువ్వు గనక ఏదైనా ఇచ్చావా అది పుణ్యంగా మారుతుంది ఒకరిని నువ్వు సహకరిస్తే గనక అనేటువంటిది వేదం చెప్తున్నటువంటి అంశము కాబట్టి ఇవి మీరు పాటిస్తూ మీ యొక్క జీవితాన్ని రాహుకేతువులు బారిన పడకుండా మాయా కారకుడు కాలపురుషుడు అంటూ ఉంటారు అంటే వాళ్ళు ఏమీ శత్రువులను కాదు ఆ యొక్క ఈశ్వరుడు రచించినటువంటి ఆ యొక్క చక్రం ఏదైతే ఉందో ఆ చక్రంలో వాటి డ్యూటీలు చేస్తున్నాయి కాబట్టి మనం వంతుగా మనం ఏం చేసుకోవాలనేటువంటిది ఇప్పుడు మనం చెప్పుకున్నాము సో ఇవన్నీ మీరు పాటించి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందుతారని కోరుకుంటూ శ్రీమాత్రే నమ